రైతు సోదరులందరికీ Pudami Agri Retail తరపున నమస్కారాలండి. ఇప్పుడు మనం ఈరోజు మనం మాట్లాడబోయే ప్రోడక్ట్ చాలా అద్భుతమైన ప్రోడక్ట్. మనం ఏమనుకుంటామంటే నేలలో ఇసుక రేణువులు, మట్టి రేణువులు, రాళ్ళు ఇవి కలిపితేనే నేల అనుకుంటాము. కానీ ఇవన్నీ మన కంటికి కనిపించేవి. మన కంటికి కనపడకుండా మన నేలకి ఎంతో సహాయం చేసే సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు, వీటన్నిటి సమూహమే నేల. నేల అంటే జీవం ఉన్నది. సో ఇలాంటి జీవం ఉన్న నేలలో ఎన్నో కోట్ల సూక్ష్మజీవులు మన కోసం నిరంతరం పనిచేస్తూ ఉంటాయి. సో ఈరోజు మనం మాట్లాడబోయే ప్రోడక్ట్ ఒక మంచి ప్రోడక్ట్, భూమికి మేలు చేసే ప్రోడక్ట్. సో ఈ ప్రోడక్టు ఎట్టి ఎటువంటి నేలల్లోనైనా, సారవంతం తగ్గిన నేలల్లో అయినా నేల ఆరోగ్యం కోసం వరకు మనం వాడుకోవచ్చు. ముందుగా మనం ఈరోజు బ్యాక్టాగ్రో బ్యాక్టోగ్రో అనే ఒక మంచి ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. సో ఈ బ్యాక్టాగ్రోలో మన భూమికి మేలు చేసే ఎన్నో రకాలైన ఎన్నో రకాలైన బ్యాక్టీరియాస్ ఉంటాయి. అందులో నత్రజనిని వాతావరణం నుంచి స్థిరీకరించే నైట్రోజోమినస్ అనే ఒక బ్యాక్టీరియా, భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందించే పాస్పోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా, పొటాష్ని కరిగించి మొక్కకు అందించే పొటాష్ మొబలైజింగ్ బ్యాక్టీరియా అనే బ్యాక్టీరియాస్ ఇందులో ఉండడం వల్ల ఇవి భూమిలో వేసిన డ్రిప్లో వాడిన వెంటనే ఇందులో ఉన్న సూక్ష్మజీవుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయి మన వాతావరణంలో కానీ భూమిలో కానీ మొక్కకు అందకుండా ఉన్న బ్యాక్టీరియాస్ని ఇవి తిరిగి మొక్కకు అందిస్తాయి. అలానే ఇది ఏం చేస్తుందంటే మనకి మొక్క మొదటి దశలో అంటే పదహైదు నుంచి ముప్పై రోజుల టైంలో మనం ఏదన్నా నారు చనిపోవడం కానీ, మొదలుకుళ్ళు కానీ, వేరుకుళ్ళు కానీ ఇలాంటివి మనం టమోటా పంటలో మనం తరచుగా గమనిస్తూ ఉంటాం. సో అలాంటి మొదలుకుళ్ళు, తర్వాత వేరుకుళ్ళు, తర్వాత ఏదైనా మొక్కలు చనిపోవడం లాంటి దాన్ని కూడా ఇది సమర్థవంతంగా ఆపుతుంది. అంతేకాకుండా మొక్కలో మనకి రెసిస్టెన్స్ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచి అది చీడపీడలను తట్టుకునే విధంగా మొక్కను తయారు చేస్తుంది. మనం వ్యవసాయంలో కేవలం ఎరువులు, పురుగు మందులే కాకుండా మన భూమికి మంచి చేసే బ్యాక్టీరియాస్ను కూడా మనం భూమిలో పెంపొందించుకోవడం ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో చాలా ఆవశ్యకంగా ఉంది. కాబట్టి రైతు సోదరులందరికీ మనం ఎన్నో రకాలైన రసాయన ఎరువులు వాడుతూ ఉంటాము, పురుగు మందులు వాడుతూ ఉంటాము. వాటితో పాటుగా భూమికి మేలు చేసే కొన్ని బ్యాక్టీరియాస్ కానీ, మైక్రోన్యూట్రియన్స్ కానీ, సేంద్రియ ఎరువులు కానీ వాడి మన నేల ఆరోగ్యాన్ని పెంపొందించడం మనందరి బాధ్యత. నమస్కారం. మళ్ళీ మనం ఇంకొక ప్రోడక్ట్తో మీ ముందుకు అతి త్వరలో వస్తాం.